Jungle. Audio Jungle.
మాకు ఇప్పుడు ఐదారు సంవత్సరాల కొద్దీ మాకు నేను చాలా రోజులు కిరాయి ఉన్న సారు. నాకు లాస్ట్కు ఒక గుంట భూమిలో ఇసన్నపల్లె పులూర గుడి గుడి అవతల ఇసన్నపల్లె గ్రామము. ఇక్కడ నేను గడ్డి లోపట ఒకటే అంచుకు నాదే ఇల్లున్నది. నా బాధ కష్టము వానల మా రేకులు కూడా స చక్కగా సెట్టింగ్ లేవు సారు. బాధకు ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదు సారు. నేను చాలా కష్టపడి ఎన్నో బాధలు పడి కష్టపడుకుంటా వచ్చినా.
కొంచెం మాట్లాడుతున్నా.
నేను చేసుకుందామంటే పది రూపాయల కష్టం కూడా లేదు సారు. ఏదో తిందామంటే పరిస్థితి కూడా ఇబ్బందికరంగా ఉన్నది. అతి ఘోరంగా తడుస్తున్నాము. తెల్లందాకా వద్దుందాకా మేము చాలా ఘోరమైన పరిస్థితిలో వర్షంలో తడుస్తున్నాము. మరి బట్టలు కూడా నానిపోతున్నాయి. స్నానం చేసినట్టు అవుతుంది రాత్రి తెల్లారే వరకు. ఇబ్బందికరంగా ఉన్నది చాలా ఘోరంగా. బియ్యం కానీ సామాన్లు కానీ మొత్తం వంట సామాగ్రి మొత్తం తడిసిపోతున్నాయి. కట్టుకున్న వస్త్రాలు తడిసిపోతున్నాయి. మా బాధ చెప్పుకోదామంటే ఎవరు పట్టించుకునే శక్తి లేకపోయినప్పటికీ మరి మీరు అన్న సహకారం అందించి మా మీరు మాకు పుణ్యం కట్టుకొని మమ్మకు మాకు ఇంత పూర్తి మా కనీసం గోడలు లేచినాయి, కనీసం రేకులు ఉన్నాయి, మొత్తము నీళ్ళు పోతున్నాయి సారు. మీ దయ ఉంటే మీ యొక్క పాదములకు నమస్కరించి మొక్కుచున్నాను. ఖాళీ ఇంత మీద ఇంత సెత్తోలేసి ప్లాస్టర్ చేసిస్తే నాకు అంతే సాయం పొందినట్టు ఉంటుంది. ఇసన్నపల్లి గ్రామము, వడ్ల ఆంజనేయులు.
అధికారుల స్పందన లేదు. సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీలు వీళ్ళందరికీ అందరికీ గోడన గోడుకుంటున్నారు అని కానీ వీళ్ళు ఎవరు వచ్చి ఇక్కడ స్పందన చేస్తలేరు, ఎవరు వచ్చి చూస్తలేరు. ఈ యొక్క అతిథులను మీరు ఆదుకోవాలని.